Praise Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీరు ధన్యులా? మీకు ధన్యత ఉందా? Are you blessed? ఈ సాయంకాల సమయమున ఎవరు ధన్యులు అని మనం చూడబోతుంటున్నాం. దేవుని వాక్యం సెలవిస్తుంది కీర్తనలు నూట ఇరవై ఎనిమిది ఒకటి ప్రకారము, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారు ధన్యులు. నీవు దేవుని భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుస్తుంటే నువ్వు ధన్యులంట. మత్తయి సువార్త ఐదు మూడు నుంచి పదకొండు వరకు ఎవరు ధన్యులని బైబిల్ స్పష్టంగా చెప్తుంది. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులంట, దుఃఖపడువారు ధన్యులు, సాత్వికులు ధన్యులు, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, కనికరము గలవారు ధన్యులు, హృదయశుద్ధి గలవారు ధన్యులు, సమాధానపరచువారు ధన్యులు, నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు, జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలు పలుకున్నప్పుడెల్లా మీరు ధన్యులు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కానీ మనము ఏది ధన్యత అని అనుకుంటున్నామంటే ఇల్లు ఉండడము, డబ్బు ఉండడము, ఆస్తి ఉండడము, అంతస్తు ఉండడము, హోదా, బంగారు, ఉద్యోగము, వ్యాపారము, ఇవన్నీ కూడా ఉంటే ధన్యత అని మనం అనుకుంటున్నాం. కానీ ఇది ధన్యత కాదు. యేసుక్రీస్తు ప్రభువే చెప్పాడు, ఈ రీతిగా మీరున్నట్టయితే మీరు ధన్యులని. కాబట్టి మనము ఈ రీతిగా బైబిల్ చెప్పిన రీతిగా ధన్యతను మనం కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆమేన్.